నన్ను ప్రేమించావు, నీ ప్రాణమునిచ్చి నన్ను రక్షించావు, నన్ను వెదకి వచ్చావు, నన్ను ప్రేమించావు, నీ ప్రాణమునిచ్చి నన్ను రక్షించావు, నన్ను వెదకి వచ్చావు, నన్ను ప్రేమించావు, నీ ప్రాణమునిచ్చి నన్ను రక్షించావు. పాస్టమ్మ గారు చాలా చాలా మంచివాడు నా యేసయ్య, చాలా చాలా మంచివాడు, చాలా చాలా మంచివాడు నా యేసయ్య, చాలా చాలా మంచి.
ఓకే, రెడీయా?
అందరూ.
నా చిన్ని చేతులు యేసయ్యకై చప్పట్లు కొడితే, నా చిన్ని చేతులు యేసయ్యకై చప్పట్లు కొడితే, పర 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 సతాను పారిపోతాడు సతాను, పర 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 సతాను పారిపోతాడు సతాను. నా చిన్ని అడుగులు యేసయ్యకై ముందుకేస్తే, నా చిన్ని అడుగులు యేసయ్యకై ముందుకేస్తే, పర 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 సతాను పారిపోతాడు సతాను, పర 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 సతాను పారిపోతాడు సతాను. నా చిన్ని పెదవులు యేసయ్యను స్తుతిస్తే, చిన్ని పెదవులు యేసయ్యను స్తుతిస్తే. పర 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 సతాను పారిపోతాడు సతాను. పర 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 సతాను పారిపోతాడు సతాను. పర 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 సతాను పారిపోతాడు సతాను. పర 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 సతాను పారిపోతాడు సతాను.
ఓకే, అమ్మనాచి లాస్ట్ అండ్ ఫైనల్ హమ్మనాచి కులులా చేసి వెళ్ళిపోతాం. ఈసారి ఆ, నేను గోడ దగ్గరికి ఉంటాను. ఓకే, ఫాస్ట్ గా. టీచర్స్ రెడీయా? టీచర్స్ రెడీ అయితే నేను ready. Okay, one two three start. అందరూ వేయాలి, అందరూ వేయాలి. అందరూ అందరూ తిరగాలి, అందరూ వేయాలి.
సాతాను.
God bless you, God bless you. Right, right, right.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. జస్ట్ కొంచెం సంతోషం కోసం దేవుని సన్నిధిలో నాట్యమాడుతూ ఆనందించడం అనేది దేవుని బిడ్డలకు సంతోషకరం కనుక కొద్దిసేపు అలాగా చేశాను. సో ఈ కృతజ్ఞత కూటం పెట్టడానికి గల కారణం ఏంటి అంటే, మొన్న టూ డేస్ కూడా శుక్రవారం శనివారం జరిగినటువంటి VBS ప్రోగ్రాంలో దేవుడు గొప్ప కార్యాలు చేశాడు. చిన్న బిడ్డలు చాలా మంది ఇంచుమించు డెబ్బై ఎనభై డెబ్బై మంది వరకు వచ్చారా? డెబ్బై మంది పిల్లలు. సో దేవుడు ఏడవేసి వాళ్ళని పిలిపించినట్లుగానే ఉంది ఆ కార్యం. మనం మనం వెళ్ళి ఎవరి దగ్గర ఏమి ఆ ప్రకటనలు చేయలేదు, ఎవరిని మనం ప్రోద్బలం చేసి తీసుకురాలేదు. దేవుడే పట్టించుకొని ఏడవేసి వాళ్ళని పిలిచినట్లుగా ఉంది. అలాగే దేవుడు కార్యం చేశాడు. అలాగే రెండు దినాలు పిల్లలు ఎక్కడ ఏ ప్రమాదానికి గురి కాకుండా దేవుడు కాపాడాడు. హల్లెలూయా, హల్లెలూయా. చాలా వరకు ఈ పిల్లలను కంట్రోల్ చేయడం అసలు చాలా కష్టం. కానీ టీచర్స్ వాళ్ళు పట్టించుకొని చాలా చక్కగా బాధ్యత తీసుకొని పిల్లలకు పాఠాలు చెప్పడం అయితేనేమి, పాటలు నేర్పించడం అయితేమి, దేవుని మాటలు వాక్యాలు చెప్పడంలోనైతేనేమి చాలా బాధ్యత తీసుకున్నారు టీచర్స్. చాలా చక్కగా బాధ్యత కలిగినటువంటి టీచర్లుగా స్టూడెంట్ పట్ల వాళ్ళు వ్యవహరించారు. వారికి భోజనం పెట్టే విషయంలోనైతేమి, వాళ్ళు ఒకవేళ ఏడ్చినా బుజ్జగించడానికి కానీ పిల్లలు చాలా చక్కగా వాళ్ళని ట్రీట్ చేశారు పిల్లలు. దాన్ని బట్టి దేవుడు చేసిన మేలును బట్టి తర్వాత ఆ రోజు అందరం కలిసి ఆ కొంచెం అసంతృప్తిగా లాస్ట్ రోజు భోజనాలు కొంచెం బిర్యానీ అది కూడా కొంచెం తక్కువ, అంటే మనం ఎక్స్పెక్ట్ చేయనంత పిల్లలు వచ్చారు కనుక ఆ రోజు అలా జరిగింది. కనుక అలాగా కొంచెం తక్కువైపోయింది. ఇలాగా కృతజ్ఞత కూటం పెట్టుకొని అందరం కలిసి మరలా అంటే సామూహికంగా సంఘముగా మనం సామూహికంగా కూడుకొని దేవుని స్తుతిస్తూ మనము ఇలాగా భోజనము చేసుకుందామనేటువంటి ఉద్దేశంతోనే ఇలా కూటం ఏర్పాటు చేయడం జరిగింది. కనుక మీరందరూ వచ్చినందుకు మీకందరికీ మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా టీచర్స్ కి టీచర్స్ మీ అందరికీ కూడా నా హృదయ హృదయపూర్వక వందనాలు. God bless you. మళ్ళీ వచ్చే సంవత్సరం దేవుడు ఎంతకంటే అధికముగా చేయనట్లుగా మీరు ఇంకనూ దేవునిలో బలపరచబడండి, అనేకులను బలపరచండి. దేవుడి మాటలను దీవించును గాక.
ఆమేన్, హల్లెలూయా. ప్రత్యేకంగా పాస్టర్ గారు చక్కని మాటలు చెప్పారు. ప్రత్యేకంగా టీచర్స్ నీలిమ, స్నేహ, ఎస్తే రాణి, రిషిత, సంహిత, హర్షిత, రోజ్లీన్, అందరికంటే పెద్ద లీడర్ ఉన్నాడు. వీళ్ళందరూ పెద్ద లీడర్. అసలు ఏం పట్టించుకోకుండా వీడియోలు తీస్తుంటాడు. ఏం పట్టించుకోడు, అన్ని వీడియోలు తీస్తుంటాడు శ్రీపాల్. అయితే పనిచేశారు అందరూ. అలాగే పెద్దలు కూడా వచ్చి పనిచేశారు. శాలిని అమ్మాయి అయితే వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలు కూడా తీసుకొని వాళ్ళు కూడా తీసుకుని వచ్చారు. ఇలాగా అందరూ అందరూ సహకరించబట్టి పని అయిందండి. ఏ ఒక్కరి ఘనత కాదు, మనందరిది. ఇది దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇది ఒకవేళ ఏదో కారణంగా దేవుడు నన్ను పిలుచుకున్నా మీరందరూ నిలబడి చేయాలి ఈ పనులన్నీ. అర్థం చేసుకోండి. దేవుని కార్యాలు ఇవన్నీ అందరూ. ప్రీతి అయితే వాళ్ళ స్కూల్ టాలెంట్ అని చూపించింది. స్కూల్లో పిల్లలకు అక్కడ అన్ని నేర్పిస్తుంది అనమాట. ఆ టాలెంట్ అంతా కుమ్మరించేసింది. నేను చూశాను. అందరూ ఏమైంది అసలు దావీదే, దావీదు వల్ల నేను నాట్యం ఆడుతున్నాను. నేను ఇప్పుడు చూడండి, మీరందరూ ఖాళీ ఉన్నా ఖాళీ లేదు. కాబట్టి ఇదంతా దేవుని కార్యము. ఈ సంతోషాన్ని ఏ వినండి, ఈ సంతోషాన్ని ఏ సాతాను దొంగిలించకుండా చూసుకోవాలి మనం.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
వాడికి అసలు ఏ ఏ కోణం వాడికి అవకాశం ఇవ్వకూడదు మనం. చిన్న చిన్న ఏ విభేదాలు వస్తుంటే వాటిని పాతిపెట్టాలి, ప్రభువులు సంతోషించాలి, అందరూ కలిసిమెలిసి ముందుకెళ్ళాలి. చిన్న ప్రార్థన ఆశీర్వాదం. పరిశుద్ధులు ప్రేమ కలిగిన తండ్రి స్తోత్రాలు. ఈ బిడ్డలతో ప్రభు ఈ కార్యాలు జరిగించినందుకు స్తోత్రాలయ్యా.
Nana, close your eyes.
మా చేత కాదు, మేము నిశ్చయం ఒప్పుకుంటున్నామయ్యా.
Close. Eyes close.
మీరుంటే నీ కార్యాలు చేయగలము, మీరుంటే మేము ఐక్యత కలిగి ఉండము, మీ ఆత్మ ఉంటేనే మాలో మేము పని చేయగలము స్వామి. అటువంటి ఆత్మతో నింపి యవ్వన బిడ్డలు, చిన్న బిడ్డలు అందరినీ ఆశీర్వదించి ఈ సంఘాన్ని ప్రభు అనేక సంఘాలకు మాదిరికరంగా ఉంచి దీవించమని ప్రార్థిస్తున్నాం.
Amen. Amen.
మహిమ ఘనత ప్రభావాలు పొందండి. సహకరించిన ప్రతి ఒక్కరూ, టీచర్స్, పిల్లలు, పెద్దలు భోజనాలు వండి పెట్టారయ్యా. వాళ్ళు వండి పెట్టకపోతే అవ్వదు కదా. అందరూ సహకరించారు. వారందరూ దీవించమని ప్రార్థిస్తూ మహిమ ఘనత పొందమని యేసు నామములో అయ్యా ఇటువంటి ఘనకార్యాలు ఇంకా అనేకం చేయడానికి అయ్యా సంఘానికి నీ బిడ్డలకు బలం ఇవ్వమని ప్రార్థిస్తూ ఘనత పొందమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
Amen. Amen.
పరమ తండ్రి దేవుని ప్రేమ.